మధు, నీకోసమే నెయ్యి వేసి పల్లీ లడ్డు చేశాను. బా గుమగుమలాడిపోతున్నాయి, టేస్ట్ చెయ్.
ఎప్పుడు చేసావా ఎంత ఫాస్ట్గా?
నీకెందుకు, మనం ఏదైనా అంతే.
చూడ్డానికి పల్లీ లడ్డూలు అయితే బాగున్నాయి.
భలే ఉన్నాయి కదా,
చూడ్డానికి బాగున్నాయి, తింటే
తినటానికి ఇంకా బాగుంటాయి. రో
సాఫ్ట్గా ఉంది.
రోజు ఒకటి టాబ్లెట్లు వేసుకుంటానే ఇలా తిను. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. కాల్షియం, ఫైబరు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఏంటి నీ కీళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అన్నీ పోతాయి. ఎలా ఉంది?
అన్నీ బాగా సరిపోయినాయి.
చాలా సింపుల్ పల్లీ లడ్డు చేయటం. వంట చేతగాని వాళ్ళు కూడా చేసేయచ్చు, అంత సింపుల్ ఇది.
పల్లీ లడ్డు అయితే నిజంగా చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంది లడ్డు. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. మరి నాకేనా లేకపోతే మా ఫాలోవర్స్ కూడా రెసిపీ చూపిస్తావా?
రెసిపీ చూపిస్తాను రా, చేద్దాం. దా,
టైం ఎక్కువ లేదు,
పదే పది నిమిషాలు చాలు.
పది నిమిషాల్లో.
పది పది నిమిషాల్లో అయిపోద్ది. చెప్పాను కదా, వంట రాని వాళ్ళు కూడా చేసే రెసిపీ అని.
సరే పద.
రా. స్టవ్ మీద పాన్ పెట్టుకొని అరకిలో పల్లీలు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా పొట్టు ఊడేంత వరకు వేపుకుందాం. పల్లీలు సరిగా వేగకపోయినా మనకు లడ్డు పాడైపోతుంది. అంతేకాకుండా మనకు తినటానికి కూడా రుచిగా ఉండదు. ఇంకోటి ఏంటంటే గొంతంతా నసగా అయిపోయి దగ్గు కూడా వస్తుంది. పల్లీలు వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, పల్లీలు ఇలా వేగాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ పల్లీల్ని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. పల్లీలు చల్లారాయండి. ఇప్పుడు పొట్టు తీసుకుందాం. పల్లీల్ని ఇలా పొట్టు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులోనే నాలుగు యాలకలు వేసుకొని పల్సి ఇచ్చుకుంటూ పలుకులుగా గ్రైండ్ చేసుకుందాం. పల్లీల్ని ఇలా పలుకుగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇందులోనే మూడు వందల గ్రాముల తురిమిన బెల్లాన్ని వేసి పల్సిస్తూ గ్రైండ్ చేసుకుందాం. పల్లీల పొడిలో మనకు బెల్లం కలిస్తే సరిపోతుందండి, మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. చూశారు కదండి, మనకు బెల్లం వేసినా ఇలా పలుకు పలుకుగానే ఉండాలి. ఇందులోనే మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి ఒకసారి బాగా కలిపి లడ్డూలు చుట్టుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు లడ్డు చుట్టుకుందాం. నేను నెయ్యి ఎందుకు వేసానంటే మంచి ఫ్లేవరు, ఎక్కువ రుచి వస్తుంది, పిల్లలు లొట్టలేసుకుంటూ తింటారని చెప్పి వేశానండి. మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేయండి, ఉండ చుట్టదన్న డౌట్ అక్కర్లేదు. నెయ్యి వేయకపోయినా మనకు లడ్డూలు ఉండ చుడతాయి.
అర కేజీ పల్లీలకి పదహారు ఉండలు వచ్చినాయండి ఈ సైజువి. పల్లీ లడ్డూలు అయితే చాలా బాగున్నాయి, చేసుకోవడం కూడా చాలా సింపుల్. చూశారు కదా ఎంత సింపుల్. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.